Everyone, welcome back to my channel. Good morning. ఈ రోజు వచ్చేసి మేము రెండో మొక్కు తీర్చుకోవడానికి తిరుత్తణికి వెళ్ళాల్సిన రోజు రానే వచ్చేసింది అనమాట. తెలుసు కదండి, ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎంత పని ఉంటుందో. ఇంకా నేను చాలా పొద్దునే లేచేసాను, పిల్లలైతే లేవలేదు. ఇంకా మేము ఈరోజు ఏమన్నా తినడానికి చేసుకొని వెళ్దామని అయితే నేను చెల్లి మాట్లాడుకున్నాం అనమాట. చెల్లి వాళ్ళేమో చెల్లి మొక్కుకి, మేమేమో మా మొక్కుకి అయితే వెళ్తున్నాము కలిసి అయితే. ఇంకైతే నేను ఏం చేద్దాం అబ్బా అని ఆలోచిస్తూ ఉంటే ఇంట్లో పుదీనా అయితే చాలా ఎక్కువగా ఉంది. అందుకనేసి పుదీనా చట్నీ ఇంకా ఈరోజు అయితే కలర్ రైస్ చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. ఇంకా టమోటాలను ఎర్రగడ్డలను అయితే ఫస్ట్ కోసేసుకున్నాను. తీరా చూస్తే పచ్చిమిరపకాయలు లేవన్నమాట. ఇంకా చెట్లో కనిపించాయి, వదలకుండా ఒక మూడు పచ్చిమిరపకాయలు అయితే త్వరగా కోసుకొచ్చేసి ఇంకా కుక్కర్ పెట్టేశాను. ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేసుకున్న తర్వాత మసాలా దినుసులు అన్నీ వేసేసుకొని మనకి ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, ఇంకా అల్లం పేస్ట్ వేసాను అనమాట. ఫ్రెష్ అల్లం పేస్ట్ వేస్తే ఇంకా బాగుండేది, కానీ ఇప్పుడు ఆ అమ్మే అల్లం రేటుకి తెల్లగడ్డ రేటుకి ఎక్కడ వేసేలాగుంది చెప్పండి. ఇంకైతే పుదీనా వేసేసాను. ఇంకా పుదీనా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత సన్నగా కోసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు, ఇంకైతే ఉప్పు కూడా వేసేసుకొని మంచిగా కలుపుకొని మూత వేసేసుకొని సిమ్లో పెట్టేసి టమాటాలు మగ్గేంత వరకు అలా వదిలేసాను. ఇప్పుడైతే తగినంత కారం వేసుకుంటున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి చాలా కొద్దిగా వేస్తున్నాను కారం. మా ఇంట్లో కారం కాస్త తక్కువే తింటారు. ఇంకా కాస్త గరం మసాలా వేసేసి ఇంకా బియ్యం నానబెట్టుకున్నాం కదా ముందుగానే, బియ్యం కూడా వేసేసుకున్నాను. నేను రెండున్నర గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నాను అనమాట. అందుకే కాసేపు తర్వాత బియ్యాన్ని వేసేసుకొని వదిలేసాను మసాలా పట్టడం కోసము. ఇప్పుడైతే నాలుగున్నర గ్లాసుల వరకు వాటర్ అయితే వేసేసుకొని కాస్త లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేశాను. ఇంకా ఒకవైపు అయితే ఇంకా నేను పుదీనా చట్నీ కోసం పుదీనా కూడా వేయించి పెట్టేశాను అనమాట. ఇంకా పొడి పొడులాడుతూ వచ్చేసింది మనకి రైస్ అయితే. ఇంకా టూ విజిల్స్ వచ్చేసింది కదా, ఇంకా ఆరబెట్టేశాను. నేను స్నానం చేసుకొని వచ్చేలోపు మా వారైతే ప్యాకింగ్ అనేది స్టార్ట్ చేసేసారనమాట. తలా ఒక ప్యాకెట్ అయితే కట్టేశారు. ఇంకా చెల్లి వాళ్ళు రాలేదు, ఇంకా చెల్లి వాళ్ళ కోసం వెయిటింగ్. ఇంట్లో పూజ కూడా చేసేసుకున్నాము. ఇంకా మేము చేసుకున్నటువంటి ఫుడ్ అంతా మంచిగా ప్యాక్ చేసేసుకొని నేనైతే బ్యాగ్లో పెట్టుకున్నాను. ఎక్కడికి వెళ్ళినా ఒక స్ప్రైట్ బాటిల్ అయితే ఉండాలండి, అది పొద్దునైనా మధ్యాహ్నం అయినా సరే. ఇంకా పూజ అనేది కంప్లీట్ చేసుకొని చెల్లి వాళ్ళు వచ్చేసారనమాట. టైం అవుతుంది. మా వారు చూసారా ఎంత కోపంగా చూస్తున్నాడో, నేను వీడియో తీసుకుంటున్నాను అనేసి. ఇంకైతే మేము బయలుదేరిపోయాము. మామూలుగా ఆర్టీసీ బస్ స్టాండ్లోనే మనకి ఎక్కడికి వెళ్ళాలన్నా బస్సులు ఉంటాయి, కానీ తిరుత్తని అటువంటి వాటికైతే అక్కడ ఉండవన్నమాట. పక్కనే మాకు పాత బస్ స్టాండ్ ఉంది. ఇంకా బండి పార్కింగ్ చేసేసి బస్ స్టాండ్లో ఇంకా ఆ బస్ స్టాండ్కి అయితే నడుచుకొని వెళ్ళాలి. చాలా త్వరగా బయలుదేరాం కదా. ఇంకా మాకైతే చెరువు ఉంటుంది మా బస్ స్టాండ్ దగ్గర. ఇంకా అక్కడైతే వాకింగ్ చేసే వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. చాలా పచ్చగా ఆ వాటర్తో చాలా అందంగా కనిపించింది నాకు ఆ ప్లేసు. అక్కడ కూడా వీడియో షూట్ చేసుకున్నాను. ఇంకా నేను చెప్పాను కదా మార్కెట్ ఉంటుంది పక్కలో అనేసి. ఇంకా ఈ మార్కెట్ దగ్గరే మనకి పరదరాముకి వెళ్ళాలన్నా, ఇటు మనకి షోలింగరం తిరుత్తని వెళ్ళాలన్నా అక్కడ బస్సులు ఉంటాయన్నమాట. ఎప్పుడు ఇంకా ప్రైవేట్ బస్సులు.
ఎప్పుడో రేర్గా ఆర్టీసీ బస్సులు అయితే వస్తూ ఉంటాయన్నమాట. మేము వెళ్ళాల్సిన బస్సు మా కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఇంకైతే మా వారు ఎక్కి సీట్లు అయితే పట్టేశారనమాట. ఇంకా మా పాప అయితే చాలా దీనంగా ఆలోచిస్తూ అటువైపు చూసుకుంటూ ఉంది. ఈ మధ్య పాపకి జుట్టు వేస్తున్నాను. ఇంకా పూలు అయితే కాసాయి చెట్లు, పూలు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా మా బాబు అయితే చెల్లి వాళ్ళ దగ్గర కూర్చున్నారు. అలా స్టార్ట్ అయ్యేమో లేదో ఇక్కడ వెల్లిమలైకి వెళ్ళాల్సిన రోడ్డు కూడా వచ్చేసింది. అప్పుడే వెల్లిమలై కూడా తేరు అనేది స్టార్ట్ అయ్యింది. ఇంకా చాలా వరకు అక్కడైతే జనాలు దిగిపోయారనమాట. ఇంకా నేను వెళ్తూ ఉంటే ఇది పాలేరు ఏరు అనమాట. మా వారైతే పాలేరు ఏరు. మనకి వర్షాలు వచ్చిందంటే ఇటు సైడ్ బస్సులు కూడా వెళ్ళవు, అంత పెద్ద ఏరండి ఇదైతే. అక్కడ కూడా ఏదో ఫ్లవర్స్ అందంగా కనిపించాయి నాకైతే, అందుకని అక్కడ కూడా వ్లాగ్ అనేది షూట్ చేశాను. ఇంకా మేము వెతుక్కుంటూ షోలింగరానికి వెళ్ళి అక్కడ నుంచి మనం తిరుత్తణికి అయితే వచ్చేసామన్నమాట. కరెక్ట్గా మేము ఇక్కడ సెవెన్కి బయలుదేరితే టెన్ కల్లా మమ్మల్ని తిరుత్తణిలో అయితే దించేశాడు. ఇంకా ఫ్రూట్స్ అనేవి అక్కడ ప్లేట్లు అలా పెట్టుకొని అమ్ముతూ ఉన్నారనమాట. మేమేం తీసుకోలేదు, వెళ్ళేటప్పుడు చూద్దామని. అలా బయట వచ్చేస్తే బస్ స్టాండ్ నుంచి ఇక్కడ ఆటోలు అయితే మనకు ఫుల్గా ఉంటాయి, కొండపైకి దింపుతారు. ఎంత అని మాత్రం మేము అడగలేదన్నమాట. మనం అడిగామనుకోండి ఇంకా వాళ్ళు మనల్ని వదలరు. అలా నడుచుకుంటూ వస్తే కాస్తంత దూరము ఇక్కడ బస్ స్టాండ్ ఉంటుంది. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడ కూర్చొని మంచిగా ఇక్కడ తినేసి వెళ్తాము. ఇంకా వాటర్ కూడా ఇక్కడే ఉంటుంది, ఫిల్టర్ వాటర్ ఉంటుంది, మనకి టాయిలెట్స్ కూడా బాగుంటాయి. ప్రతి అరగంటకి ఒకే బస్సు కిందకి పైకి ఇంకా డ్రాప్ చేస్తూ వస్తూ ఉంటుంది అనమాట. పది రూపాయల టికెట్. ఇంకా మనం నడవలేని వాళ్ళైతే బస్కి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఆశ్చర్యపోవాల్సిన ఒక ఒక విషయం జరిగింది ఏంటంటే, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా పూజ సామాగ్రి, అదైతే వంద రూపాయలు అనమాట. ఈచ్ కొడితే దాంతో ఒక యాభై రూపాయల సామాన్లు కూడా లేవు. కానీ బయట వెళ్ళినప్పుడు ప్రతి ఒక్క ఐటెం డబ్బుతో ముడిపడి ఉంటుంది. అందుకే వీలైనంత వరకు మనము డబ్బులు అనేది చాలా ఎక్కువే తీసుకువెళ్ళాలి బయట వెళ్ళేటప్పుడు. ఇంకైతే మేము కర్పూరం అంటే చేసి మెట్ల దగ్గర స్టార్ట్ అయిపోయాము. అప్పటికే మాకు పదిన్నర అయిపోయింది అనమాట. చాలా ఎండ ఉంది మనకైతే, ఇక్కడ కన్నా అక్కడ చాలా ఎండ ఉంది. చూస్తుంటేనే మనకు భయం వేస్తుంది ఎలా వెళ్ళొస్తామో ఏంటో అనేసి. ఇంకా మనం ఇప్పుడు గుండు కొట్టాలంటే ఇక్కడ గుండు కొట్టడానికి ఇలా ఉందన్నమాట ప్లేసు. రూముల వైజ్గా కట్టి వదిలేసినారు. ఇంకా ఇటువైపు పక్క సందులోనే మనకి వాటర్ వస్తుంది. ఇంకా కొళాయిలు అక్కడ కూడా మనము స్నానాలు అనేసి చేసుకోవచ్చు. ఇంకా మనకి చాలా వరస్ట్ థింగ్ ఏంటంటే కోనేరు అనేది చాలా వరకు బాగాలేదండి, పాచి పట్టిపోయింది, చాలా వరస్ట్గా ఉంది. అదొకటి నాకు నచ్చలేదు అక్కడ. ఇంకా కోనేరు ఒక్కటి నీట్గా ఉంటే బాగుండేది. ఇంకా వెళ్ళే వాళ్ళు ఇంకా కాళ్ళు అవన్నీ కడుక్కుంటారు కదా అనిపించింది. ఇంకా మేమైతే నడుచుకుంటూ పైకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా మనకి కీర్తిక అటువంటి వాటికి వచ్చామంటే తిరుత్తనికి ఇంకా జనాలతో కిటకిటలాడుతుంది. మేము వచ్చింది మామూలు నార్మల్ డేస్లోనే కాబట్టి, మంగళవారం కాబట్టి కాస్త జనాలు ఎక్కువే ఉన్నారని చెప్పచ్చు ఈరోజు కూడా. ఇంకైతే ఇటువైపు ఇటువైపు చూసినా మనకి మామిడికాయలు, జాంకాయలు, ఇలా మనకి అమ్ముతూ ఉన్నారు. మజ్జిగ కూడా అమ్ముతున్నారు అనమాట. ఎండ అయితే విపరీతంగా ఉంది. మనకి మనకు పోల్చుకుంటే అటు సైడ్ ఎండ అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట. మేము పూజ సామాన్లు ఇంటి నుంచే తీసుకొని వచ్చేసాను నేను. చెల్లి వాళ్ళు ఒక్కరే తీసుకున్నారు, మేము తీసుకోలేదు. లోపల అర్చన కూడా చేయించుకోవచ్చు. అక్కడైతే ట్వంటీ రూపీస్ పే చేయాలన్నమాట. బిల్వాకులు కూడా ఇస్తారు. మేము దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చేసాము. ఇంకా మనకి కొండపై నుంచి చూసామంటే వ్యూ అనేది చుట్టుపక్కల ప్రదేశాలు ఎంత దూరం ఉందో అంత దూరం వరకు చూడొచ్చు. ఇంకా మనకి చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవన్నమాట. ఇంకా కొండ అయితే చాలా ఎత్తుగా పచ్చగా ఉంది కదా, చెట్లతో నిండిపోయింది. ఇంకా మేమైతే ప్రసాదం తీసుకోవడం కోసము వెళ్తున్నాము, నేను పిల్లలు కలిసి. ఇంకా వాళ్ళైతే వాళ్ళ టీచర్లకని ఇంకా వాళ్ళకని వీళ్ళకని అయితే ఇన్ని తీసుకోవాలి అన్ని తీసుకోవాలి అనేసి మాకైతే చెప్తూ ఉన్నారనమాట. ఇంకా పిల్లలు ఇద్దరు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా వరకు నిలబడి దేవుణ్ణి అయితే దర్శించుకున్నాము. అంత బంగారు ఆభరణాలతో అయితే వేసున్నారు. మంగళవారం కదా, మామూలుగా కీర్తికి అయితే ఆడి కీర్తికి వచ్చామంటే ఇంకా మనం లోపల దర్శనానికి వెళ్ళడానికి కూడా వీల్లేదు. అలా అయితే ఉంటారు ఇంకా జనాలు, ఇంకా కిటకిటలాడుతుంటారనమాట. ప్రతి సంవత్సరం అమ్మ వాళ్ళు ఆడి కీర్తికే కావిడైతే వెత్తారు. మేము కూడా అయితే మాకు మొక్కు ఉంది, ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎప్పటికి తీర్చుకుంటారో తెలియదు. ఇంకా ఈ సంవత్సరం అన్నా తీరాలని అయితే నేను మొక్కున్నాను అనమాట. ఇంకా ప్రసాదాల దగ్గరికి వెళ్ళి ప్రసాదాలు కూడా తీసుకొని ఇటైతే వచ్చేసాము. వచ్చేటప్పుడు నేను నెయ్యి దీపాలు నెయ్యి ఇంకా అవైతే తీసుకొని వచ్చాను. దీపం వెలిగిద్దామని నేను అంటిస్తూ ఉంటే గాలికి ఒకవైపు ఆరిపోతుంది అనమాట. ఇంకా నీతో పెట్టుకుంటే కాదు, తీ నేను తీస్తాను నేను పెడతాను అనేసి మా వారైతే పెడుతున్నారు. ఇంక ఎట్టకాళ్ళకైతే గాలిలో కూడా సరే దీపం అనేది మా వారు వెలిగించేశారు. ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మా వారి దగ్గర దీపం వెలిగించాలనుకున్నారు ఏమో మరి. ఇంకా ఇటువైపు వచ్చేస్తే ఇక్కడ ఒక గోపురం లాగా ఉంది. ఇక్కడ కూడా దీపాలు వెలిగించి ఉప్పు మిరియాలు అనేది వేస్తున్నారనమాట. ఎందుకు అనేసి అయితే నాకు తెలియదు. ఈసారి వెళ్ళినప్పుడు నేను చాలా ఎందుకు ఏంటి అనేది కనుక్కొని మీతో కూడా షేర్ చేస్తాను. ఇంకా మేము కూడా అక్కడ ఉప్పు అయితే వేసేసి అక్కడ కూడా మొక్కున్న తర్వాత ఇంకా మేము అక్కడ ఒక షెడ్ లాగా వేసున్నారనమాట. అక్కడికి వెళ్ళి కూర్చున్నాము. చాలా చల్లగా అనిపించింది అక్కడైతే. చాలా వరకు దర్శనం చేసుకొని అక్కడ కూర్చొని ప్రసాదాలు అనేది తీసుకొని తింటున్నారనమాట. ఇంకా నేనైతే తీపి పొంగల్ తీసుకున్నాను. ఇంకా చెల్లి వాళ్ళకి మేము కూడా కాస్త ప్రసాదాలు తినేసి కాసేపు అక్కడే కూర్చొని రెస్ట్ తీసుకున్నాము. అక్కడ కూడా కుళాయిలు అయితే ఉన్నాయి. వాటర్ ఫెసిలిటీస్ మాత్రం చాలా బాగా పెట్టినారు. నడుచుకొని వచ్చేటప్పుడు అయితే మెట్ల దగ్గర లేవు కానీ కొండపైన అయితే చాలా వరకు ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ చూసారంటే కీరకాయలు అమ్ముతూ ఉన్నారు. ఇదైతే చాలా బాగుంటుంది. ఇంకా మనకి ఆ కాలు కేజీ ముప్పై రూపాయలు, అర కేజీ యాభై అనేసి అర కేజీ తీసుకున్నాము. ఇంకా ఉప్పు కారం ప్యాకెట్లు కూడా ఇచ్చారు. ఇంకైతే మేము దిగిపోతూ ఉన్నాము. ఇంకా చూసారంటే ఇక్కడ చిన్న చిన్న పనులు నడుస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా అంగడి కూడా చాలా వరకు లేవు, క్లోజ్ అయిపోయాయి. మేము దిగేంత వరకు ఇంకా ఒకటి రెండు అయిపోయింది అనమాట టైము. ఇంకా అక్కడే మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్ళి ఫుడ్ తినేసి ఇంక బస్ అయితే ఎక్కేసాము. ఇంకా పాప అయితే నిద్రపోయింది.
ఇంకా మీకు ఒక వ్యూ చూపిస్తాను చూడండి. షోలింగరం బస్ స్టాండ్కి అయితే వచ్చాం కదా, పెద్ద కొండ కనిపిస్తుంది, అదే షోలింగరం కొండ. అయితే వెళ్ళాలనుకున్నాం కానీ ఇంకా మాకు టైం సరిపోలేదు. చెల్లి వాళ్ళు కూడా ఇంకా రిటర్న్ వెళ్ళాలి కదా వాళ్ళ ఇంటికి. ఇంకా షోలింగరంలో ఒక ఫ్రూట్ జ్యూస్ అయితే తాగామన్నమాట. ఇంకా అక్కడ నాకు ఒక బేకరీ అయితే కనిపించింది. ఇంకా నేను ఎప్పుడు తమిళనాడుకి వెళ్ళినా కర్ణాటకకి వెళ్ళినా స్వీట్లు తీసుకోకుండా రాను. ఇంకా మనకి దొరకవా అంటే దొరుకుతాయి, కానీ నాకెందుకో అక్కడ స్వీట్స్ అనేది చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. అందుకనే అక్కడ కేకును ఇంకా బిస్కెట్లు అయితే తీసుకున్నాము. పిల్లలకి కప్ కేక్స్ అయితే తీసుకున్నాను. చెరొక లాలీపాప్ అయితే తీసుకొని ఇంకా మేము బయలుదేరిపోయాము. చూస్తుండగానే ఇంకా మాకు IT దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. అప్పటికే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, మీరు ఇక్కడే దిగి నడుచుకొని వెళ్ళండి, నేను బండి తీసుకొని వస్తానైతే మా వారు చెప్పారు. ఇంకా మేమైతే దిగి నడుచుకుంటూ ఇంటికైతే వచ్చేసాం. మళ్ళీ వస్తూ వస్తూ మాకు కొయ్యి గంచగడ్డలు అయితే తీసుకొని వచ్చింది. ఇంకా వాళ్ళు నాటారనమాట. ఇంకా వాళ్ళ చేనులో ఇంకా కొయ్యి గంచగడ్డలు జామకాయలు తెచ్చింది. ఇంకా అంగడి కోసం నేనే తీసుకురమ్మన్నాను. ఇంకా నేను తీసు వచ్చేటప్పుడు కప్ కేక్ తెచ్చాను అన్నాను కదా, పిల్లలకి చెరువు కప్ కేక్ తీసుకున్నాను. ఇంకా చెల్లికి బిస్కెట్స్, నాకు బిస్కెట్లు కూడా తీసుకున్నాను. బిస్కెట్లు ఇంకైతే ప్రసాదము. ఇంకా చెల్లి దగ్గర ఒక కాన్ ఉన్నిందనమాట, స్వీట్ కార్న్ కూడా తీసుకొని వచ్చింది. ప్రసాదాలు కూడా తీసుకొని అయితే ఇంకా మేము చూపిస్తున్నాను అనమాట మీకు. ఇంకా నేను వడ, బెల్లం అన్నము, లడ్డులు అయితే తీసుకున్నాను అనమాట. లడ్డు సైజ్ అయితే చాలా ఘోరంగా ఉంది, మనకే మేలు అనమాట. ఇంకైతే కాళహస్తిలో చూసుకున్నారంటే పదహైదు రూపాయలకే పెద్ద లడ్డు వచ్చేది మనకు. లడ్డులు అయితే చాలా మోసం అనిపించింది నాకు. ఇంకైతే కట్టెలు కూడా కొట్టుకుంటున్నాను. ఇదే అండి ఈరోజు ఒక చిన్న వీడియో. మన వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends.